హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో శనగపిండితో తొక్కుడు లడ్డు టేస్ట్ తోటి అదే స్ట్రక్చర్ తోటి తొక్కుడు లడ్డు చేసేంత ప్రాసెస్ ఏమీ లేకుండా ఈజీగా చేసుకుని శనగపిండితో చేసుకునే లడ్డు రెసిపీ చూద్దామండి. చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. మనకి తొక్కుడు లడ్డు అంటే బూందీ దూసి చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి. ఇది అదే టేస్ట్ ఉంటుంది, కానీ అంత ప్రాసెస్ లేకుండా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. దీనికోసం నేను ఇక్కడ 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండి మనం జల్లించి తీసుకోవాలండి. 2 కప్పులు శనగపిండికి ఒక కప్పున్నర షుగర్ పౌడర్ అండి. పంచదారని మిక్సీలో బట్టి పౌడర్ లాగా చేసుకోవాలి, సాఫ్ట్గా పట్టుకోవాలి. ఇక్కడ ఒక పావు కప్పు నెయ్యి, ఒక పావు కప్పు నూనె రెండు కలిపి హాఫ్ కప్పు తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో మనం తీసుకున్న ఈ నెయ్యి నూనె కలిపింది తీసుకొని కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న ఈ శనగపిండిని వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా కలుపుకుంటే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టి చేసుకోవాలండి. అదే టేస్ట్తో ఉంటుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. బాగా కలుపుతూ పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. కొంచెం ఫస్ట్ గట్టిపడిన తర్వాత ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఎక్కడా కూడా మాడిపోకుండా చూసుకుంటే లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 10 మినిట్స్ పడుతుందండి దీనికి టైం వచ్చేసరికి. ఎందుకంటే శనగపిండిలో ఉండే పచ్చి వాసన అంతా కూడా పోయేలాగా మనం కలుపుకోవాలి. మీకు శనగపిండి పచ్చిగా ఉన్నప్పుడు మనకి మంచి వాసన అనేది రాదండి. మనకి శనగపిండి వేగేటప్పుడు మనకి మంచి వాసన అనేది వస్తుందన్నమాట. మీకు అక్కడ అర్థమైపోతుంది, మనకి మంచి స్మెల్ వస్తుంటే అప్పుడు వేగినట్లు అనమాట. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి అలా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనం వేసిన ఈ ఆయిల్ను నెయ్యి కూడా పైకి తేలుతూ ఉంటుందన్నమాట. అది పిండి అనేది వేగే కొంది మనకి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది కదండి, మీకు అక్కడ అర్థమవుతుంది. ఈ స్టేజ్లోనే మనం ఎక్కడ కూడా కలుపుతూ ఉండాలి, అట్లా వదిలేయకుండా ఇలా కలుపుతూ ఉంటేనే ఏంటంటే పచ్చివాసన పోయి మనకి లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి కొంచెం ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ పౌడర్ ఉంది కదండి, ఈ కప్పున్నర ఈ కొలతలతోటి చేస్తే మీకు కరెక్ట్గా సరిపోతుందండి. మీకు పిండి అనేది లూజ్ అవ్వదు, అలాగే గట్టిగా కూడా అవదనమాట. 2 కప్పులు శనగపిండికి కప్పున్నర షుగర్ పౌడరు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఆ షుగర్ పౌడర్ అంతా కూడా వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మనకి వీలైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ పౌడర్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మనం ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఏంటంటే మనకి లడ్డు చుట్టుకోవడానికి రెడీగా ఉంటుంది. మీకు ఒకవేళ పిండి గట్టిగా అనిపిస్తే ఒకసారి స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టి కొంచెం వేడి చేస్తే పిండి అనేది లూజ్ అవుతుంది. మీకు పిండి లూజ్ అయినట్లయితే కొంచెం ఒక 2 స్పూన్స్ శనగపిండి స్టవ్ పైన సిమ్లో పెట్టి వేయించుకొని కూడా కలుపుకోవచ్చు. అసలు ఈ క్వాంటిటీతో చేస్తే అంత అవసరం లేదండి. కరెక్ట్గా మనము లడ్డు చుట్టుకునే అంత స్ట్రక్చర్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ బాదము ఇవన్నీ కూడా మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత మనకి కావలసిన సైజులో ఇలా లడ్డూలాగా చేసుకుంటే మీకు తొక్కుడు లడ్డు టేస్ట్ తోటి అదే టేస్ట్ ఉంటుందండి. కానీ అంత శ్రమ పడే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే స్వీట్ రెడీ అయిపోతుంది అనమాట. ఈ లడ్డు ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.